తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
ఈ మధ్య బాలయ్య సినిమాలు బాక్సాఫీస్ వద్ద ఎలా తాండవం చేస్తున్నాయో అందరికీ తెలిసిందే. టాక్ కాస్త అటు ఇటుగా వచ్చినప్పటికీ సునాయాసంగా 100 కోట్ల గ్రాస్ కలెక్షన్లను నమోదు చేస్తున్నాయి. అందుకే ఈ జైత్రయాత్రను ఇలాగే కొనసాగించేందుకు బాలయ్య తన సినిమాల విషయంలో ఆచితూచి అడుగులు వేస్తున్నారు. తనకు మంచి విజయాలు అందించే దర్శకులతోనే ఆయన సినిమాలకు గ్రీన్ సిగ్నల్ ఇస్తున్నారు. ఇప్పుడు లేటెస్ట్గా బ్లాక్ బస్టర్ దర్శకుడితో చేతులు కలిపేందుకు బాలయ్య సిద్ధమయ్యారని వార్తలు వస్తున్నాయి. ఇంతకీ ఆ దర్శకుడు ఎవరా అని అనుకుంటున్నారా? మరెవ్వరో కాదు, క్రిష్ జాగర్లమూడి. గతంలో బాలయ్య అండ్ క్రిష్ కలిసి చేసినప్పుడు గౌతమిపుత్ర శాతకర్ణి వంటి అద్భుతమైన సినిమా వచ్చింది. ఎన్టీఆర్ బయోపిక్ కూడా వీరి కాంబోలోనే వచ్చింది. కానీ పొలిటికల్ కారణాల వల్ల అది పెద్దగా ఆడలేకపోయింది. కానీ శాతకర్ణి సినిమాతో మాత్రం తమది ఒక పవర్ఫుల్ కాంబినేషన్ అని బాలయ్య, క్రిష్ నిరూపించేశారు. ఇప్పుడు మరో చారిత్రాత్మక ప్రాజెక్టు కోసం వీరి కాంబో మరోసారి సెట్ కాబోతోందని ఇండస్ట్రీలో వార్తలు వస్తున్నాయి. ఇంతకీ ఆ ప్రాజెక్ట్ మరేదో కాదు, ఆదిత్య 369కి సీక్వెల్ అయిన aditya 999. అవును, మీరు వింటోంది అక్షరాల నిజం. నిజానికి ఆదిత్య 369కు సీక్వెల్ తీయాలని ఎన్నో సంవత్సరాల నుంచి ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ ఎందుకో అవి వర్కౌట్ అవ్వలేదు. కొన్నాళ్ల క్రితం తన స్వీయ దర్శకత్వంలోనే ఈ సినిమా చేయాలని బాలయ్య ప్లాన్ చేశారు. కానీ అది కూడా సెట్ కాలేదు. అయినప్పటికీ బాలయ్య వెనకడుగు వేయలేదు. ఎలాగైనా ఈ ఆదిత్య 369కి సీక్వెల్ చేయాల్సిందేనని పట్టుబడ్డారు. తన డైరెక్షన్లో కాకపోయినా ఈ ప్రాజెక్టుని పర్ఫెక్ట్గా డీల్ చేసే డైరెక్టర్ కోసం వెతికారు. చివరికి కొందరిని జల్లెడ పట్టి క్రిష్ని ఫైనల్ చేశారు. అవును, వీరి కాంబోలో ఆదిత్య 369 సీక్వెల్ రావడం దాదాపు కన్ఫామ్ అయ్యిందని ఇండస్ట్రీలో గుసగుసలు వినిపిస్తున్నాయి. అయితే ఈ ప్రాజెక్ట్ తెరకెక్కడానికి మాత్రం కొంత సమయమైతే పడుతుందని సినీ విశ్లేషకులు చెప్తున్నారు. ఎందుకంటే అఖండ 2 తర్వాత బాలయ్య గోపీచంద్ మలినేని దర్శకత్వంలో ఒక సినిమా చేసేందుకు ఆల్రెడీ కమిట్ అయ్యారు. అటు డైరెక్టర్ క్రిష్ కూడా అనుష్క శెట్టితో చేస్తున్న ఘాటీ సినిమా మీదే ప్రస్తుతం ఫుల్ ఫోకస్ పెట్టాడు. ఎప్పుడైతే తమ సినిమాల నుంచి విముక్తి పొందుతారో ఆ తర్వాతే బాలయ్య క్రిష్ కాంబోలో సినిమా స్టార్ట్ అవుతుంది. ఈ లెక్క ప్రకారం చూసుకుంటే వచ్చే ఏడాదిలోనే ఆదిత్య 369 సీక్వెల్ పట్టాలెక్కే అవకాశం ఉందని స్పష్టంగా అర్థమవుతోంది. మరి ఈసారి వీళ్ళిద్దరూ ఎలాంటి మ్యాజిక్ చేస్తారో తెలియాలంటే సినిమా వచ్చేదాకా వేచి చూడాల్సిందే.
అయిపోయి.